ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channelకి స్వాగతం. వృషభ రాశి వారి జీవితంలో మరో 5 రోజుల్లో ఇలా జరగబోతుంది. ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. వృషభ రాశి వారి జీవితంలో ఆ స్త్రీ ఎవరో తెలుసా? మరో రానున్న 5 రోజుల్లో, రాబోయే 5 రోజుల్లో వృషభ రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి మీకు జరగబోయేది తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. మరి రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో ఈ వీడియోలో చూసేద్దాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి అయితే మంచి అదృష్టం లభించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరైతే ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో మంచి విషయాలు చోటు చేసుకోబోతున్నాయి. 4 తరాలు కూర్చుని తిన్నా తరగని సంపద మీ జీవితంలోకి రాబోతుంది. వృషభ రాశి వాళ్ళు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో కల్పించి చెప్తున్నారని అనుకుంటున్నారా? కాదు, ఈ విషయాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఇప్పటికీ కొంతమందికి ప్రారంభం అయ్యి ఉండొచ్చు, మరి కొంతమందికి కొంచెం ఆలస్యం కావచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క కొంతమందికి ముందు కావచ్చు, కొంతమందికి ఆలస్యం కావచ్చు. ఏది ఏమైనా సరే వృషభ రాశి వారి యొక్క జీవితంలో రాబోయే 5 రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా అత్యద్భుతంగా మారబోతుంది మీ జీవితం. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి తమ గ్రహాలు కదలికలను మార్చుకోబోతున్నాయి. ఈ మార్పు వృషభ రాశి వారిని ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయత్నాలను పొందుతారు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి రాబోయే 5 రోజుల్లో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వాళ్ళు వృషభ రాశి కిందకి చెందుతారు. ఈ వృషభ రాశి వారు ఒక స్త్రీ వల్ల మహాజాతకులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నది కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరిగిపోతుందని. ఆ విధంగా మీ జాతకంలో ఒక స్త్రీ అడుగు పెట్టడం వలన మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవి మీ దగ్గరకు వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా వృషభ రాశి వారు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం, ధనం ఎత్తుక్కుంటూ వస్తాయి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా మారిపోతుంది. ఆమె వల్ల మీ దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీనితో మీ అదృష్టమే మారిపోతుంది. అయితే ఎవరైతే మిడిల్ క్లాస్ జీవితంలో సతమతమైపోతున్నారో వారి జీవితం ఒక్కసారిగా మారబోతుంది. మీ లైఫ్ స్టైల్ మొత్తం ఒక్కసారిగా మారబోతుంది. ఇన్నాళ్లుగా మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీరు మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవ్వబోతుంది. మార్కెట్లో మీకు ఎదురుపడే మీ ప్రత్యర్థులు ఒక్కసారిగా తోక ముడుస్తారు. మీ తెలివితేటల్లో, మీ వ్యాపారంలో మీరే అత్యధికతో కింగులుగా ఉంటారు. ఈ వృషభ రాశి వ్యక్తులు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం మీకు బాగా కలిసి వస్తుంది. మీకు ఎలాంటి లోటు ఉండదు. ఇక నుంచి ఈ రాశి వారికి అంతా అదృష్టమే. మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా మీరు విజయాన్ని సాధించబోతున్నారు. అదృష్టం ఏంటంటే మీరు చేసే ప్రయత్నాల ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పు రాబోతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులకు రాబోయే రోజుల్లో చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలతో, దృఢదృష్టితో బాగా రాణిస్తారు. అభివృద్ధి వ్యాపార జీవితాలు బాగా స్వల్పంగా మారుతాయి. గృహ, వాహన సంబంధమైన సమస్యలు తీరతాయి. ఆస్తి సంబంధమైన విభేదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ ప్రయత్నాలు సంబంధించినవి అంటే విదేశాల్లో ఉద్యోగం సంబంధానికి చాలా అనుకూలమైన సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా గట్టిగా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది. చాలా వరకు మీ జీవితం అనేది మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. అభివృద్ధి వ్యాపారాల్లో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. వృషభ రాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతం చేసుకునే అవకాశం ఉంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. అయితే ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆస్తి సంబంధమైనటువంటి విభేదాలు కూడా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతోనే అనారోగ్యం నుంచి బయటపడబోతున్నారు. అనారోగ్యం నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారం చక్కగా మలుపు తిరుగుతాయి. ఈ వృషభ రాశి వ్యక్తులకి విదేశాల్లో స్థిరపడేందుకు మార్గం సుగమం అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం జరుగుతుంది. శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో క్రియేటివిటీ మెరుగుపడుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి అనేది సాధ్యమవుతుంది. అధికారాలు చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో కోరికలు అనేది నెరవేరడం తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్ శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాతే ఇదైతే మీకు సాధ్యం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నటువంటి చాలా అంటే చాలా వరకు అదృష్టం ఈ వృషభ రాశి వారైతే పొందుతున్నారు. అవునండి, మీ జాతకంలో అదృష్టం చాలా అంటే చాలా బాగా కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు మీ అదృష్ట భాగంలో చాలా మీకు పట్టిన దరిద్రం అయితే తొలగిపోబోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు అస్సలు ఉండదు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అమ్మవారు మీ పైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బు అయితే మీరు చూస్తారు. మీరు సరైన పద్ధతిలో ఆ డబ్బు భద్రపరుచుకుంటే అవసరమైనప్పుడు ఆ డబ్బు మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బుని మీరైతే పొదుపు చేసుకోండి. వృషభ రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రకాల మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా వచ్చే దుష్ప్రభావాలు, నెగిటివిటీ ఎనర్జీని తొలగించడానికి, లక్ష్మీదేవి అనుగ్రహించడానికి ఈ రాశివారు ఇప్పుడు చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు లభించుకుంటే మీరు మరింతగా లాభాలను పొందుతారు. పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వ్యక్తులు సోమవారం శివుణ్ణి ఆరాధించాలి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీసిద్ధాం. కనకధార స్తోత్రం పఠించడం ద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అలాగే మీకు అనేక సమస్యలు ఉంటే గురుగ్రహకి పరిష్కారాలు చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నిండు నూరేళ్లు హాయిగా సంతోషంగా ఉంటారు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు కలిగినప్పుడల్లా దేవతారాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ పరిస్థితి బాగా మెరుగుపడుతుందని, సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా మీరు ముందుంటారు. డబ్బుకి అభివృద్ధికి కూడా ఎలాంటి లోటు ఉండదు. ఈ వృషభ రాశి జాతకులకి గురువారం అనేది అన్ని రకాలుగా కలిసి వస్తుంది.
మీకు అదృష్టమైనటువంటి రోజు కూడా. ఎలాంటి కార్యక్రమాలైనా సరే గురువారం రోజు మీరు గనక ప్రారంభించినట్లయితే దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే శుక్రవారం, శనివారం కూడా మీకు సామాన్యమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. కానీ మంగళవారం మాత్రం వృషభ రాశి జాతకులకు ఏమాత్రం కూడా కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దురదృష్టం నశించడానికి మీరు గురువారం ఉపవాసం చేయండి. అంతేకాకుండా ప్రతిరోజు దైవారాధన చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్.